మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం ప్రకారం ఈరోజు మనం విత్ మంచినేలలో విత్తబడిన విత్తనం గురించి తెలుసుకుందాము. ఏ వ్యవసాయకుడైనా భూమిలో విత్తనం వేయాలంటే భూమిని ముందు దున్నుతాడు, సారవంతంగా చేస్తాడు. బీడు భూమిని సారవంతంగా చేస్తాడు. దానికి కావలసిన పోషకాలను ఇచ్చి దాన్ని దున్ని మంచి ఫర్టిలైజర్ సారం వచ్చిన తర్వాతే దానిలో విత్తనాన్ని వేస్తాడు. వేసినప్పుడు ఆ విత్తనం భూమిలోకి వెళ్ళి అది చనిపోయి దానిదంటూ ఏమీ లేదు అని ఒక ప్రాసెస్ గుండా వెళ్ళి ఆ చీకటిలో, ఆ అగాధంలో, మట్టితో కప్పబడి ఉన్న ఆ టైంలో అది చనిపోయి దానిలో నుంచి కొత్త చిగురు మొలుచుకుంటూ వస్తుంది. ఎలా అయితే చిగురించుకొని వస్తుందో వీడియోలో కనిపిస్తున్నట్టు ప్రాసెస్ అన్నమాట అలా జరుగుతుంది. భూమిలో నుంచి ఎదిగి, ఇంకా తెలిసిందే మనకందరికీ, ఎదిగి చిగురించి చిన్న మొక్క నుంచి పెద్ద మొక్క అయ్యి వృక్షమయ్యి వేసిన విత్తనాన్ని బట్టి పంట అయితే పంట అవుతుంది, తోటమాలికైతే తోటమాలికైతే విత్తనాలు వేసినప్పుడు చెట్లు ఫలాలు ఇస్తాయి. ద్రాక్ష చెట్టు, యాపిల్ చెట్టు అని అలా వృక్షాలు అవుతాయి, ఫలాన్ని ఇస్తుంది. ఆ ఫలాన్ని ఆ వ్యవసాయకుడు, ఆ తోటమాలి తీసుకొని దాన్ని అనుభవించి దాని నుంచి వచ్చే సంపదని ఉపయోగించుకుంటాడు. ఉపయోగించుకోగా దాని చెట్టు నుంచి రాలిపోయిన కాయలు కొన్ని ఉంటాయి కదా, అవేమవుతాయి అలా భూమిలో ఉండిపోయి విత్తనాలు మొలకెత్తి కొత్త చెట్లు కూడా తయారవుతాయి. ఆ కొత్త చెట్లకు కూడా వ్యవసాయకుడు సారాన్ని ఇచ్చి, నీరిచ్చి, కావాల్సినవన్నీ ఇచ్చి ఉపయోగించుకుంటాడు. ఒక్క విత్తనం, ఒకే ఒక్క విత్తనం నుంచి ఎన్నో ఫలాలు రావచ్చు, అలాగే ఇంకెన్నో చెట్లు కూడా రావచ్చు. విత్తనం చాలా చిన్నదే అయినప్పటికీ కూడా ఎన్నో ఫలాలు, ఎన్నో వృక్షాలు రావచ్చు. ఆ వ్యవసాయకుడికి పంట చేతికి వచ్చినప్పుడు వచ్చే ఆనందం చాలా అంటే చాలా ఎక్కువైనది. అది ఆయనకి చాలా బహుమానంలా ఉంటుంది. అలా మనం కూడా అంతే, మన జీవితాలు ఎండిపోయిన మన జీవితాల్ని మోకాళ్ళు వేసుకొని, అయ్యా నా జీవితం నీదే అయ్యా, నా జీవితాన్ని దున్న దున్నించయ్యా అని మనం ప్రేయర్ చేసుకోవాలండి. మన ఎండిపోయిన జీవితాన్ని అప్పుడు ఆయన మనకి ఉపయోగకరంగా వాడతాడు. ఇక్కడ దున్నడం అంటే ఏదో కాదండి, శ్రమల గుండా వెళ్ళడం, కష్టాల గుండా వెళ్ళినప్పుడే మనలో నుంచి సారం, మంచి సారం అనేది బయటకు వస్తుందండి. అప్పుడు ఆయన వేసిన విత్తనానికి అభివృద్ధి పన్ పొందడానికి ఉపయోగపడుతుంది. ఆ దున్నబడడం, ఆ కష్టాల కొలిమిలో నుంచి మనం వెళ్ళినప్పుడే మనం దున్నబడి మంచి సారాన్ని తీసుకొస్తాం. విత్తనం భూమిలో వెళ్ళినప్పుడు చీకటిలో, అగాధంలో, ఒంటరిగా, ఒంటరితనాన్ని అనుభవిస్తూ కష్టాల గుండా వెళ్ళి, అన్ని అవమానాల గుండా వెళ్ళి మనం దాక్కొని ఆయన సన్నిధిలో నిలబడినప్పుడే మనం కొత్తగా జన్మిస్తామండి. ఆ జన్మించిన మనము ఫలవంతంగా అభివృద్ధి చెంది మన సంరక్షకుడు, మన తోటమాలి, మనకు కావాల్సిన నీరు, అవసరతలు, మనకు కావాల్సిన ఫుడ్డు అన్నీ అన్నీ ఆయన మనకి సమకూర్చి ఇస్తాడండి. మనం ఫలించి అభివృద్ధి చెంది ఆయనకి ఫలాన్ని ఇవ్వడమే. ఫలించడం అంటే ఏంటి అనుకుంటామేమో, మనలో ఉన్న చెడుని తీసివేసుకొని రోజు రోజు దినదినం ఎవ్రీడే ప్రేయర్ చేసుకొని, ఎవ్రీడే వాక్యం చదువుకొని మనల్ని మనం క్రీస్తు స్వరూపంలోకి మార్చుకోవడమే ఫలించడం అండి. ఆ ఫలాన్ని ఆయన అనుభవిస్తాడు. ఆత్మఫలాలు ఏమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, ఆశా నిగ్రహం. ఇవే కదండి. మనలో ఉన్న చెడుని, ద్వేషాన్ని, అసూయని, ఈర్ష్యని అన్నిటినీ పక్కన పెట్టి ఆ ఫలాలు, మంచి ఫలాల్ని, ఆత్మఫలాల్ని మనం అభివృద్ధి పంచు పెంచుకుంటే మనం ఫలవంతమైన జీవితం జీవిస్తున్నట్టు. ఆ ఫలం నుంచి మనం ఏంటంటే మహిమ తండ్రికి మహిమకరంగా ఉంటాము. దేవుడు ఏనాడో చెప్పాడు, మీరు ఫలించి అభివృద్ధి చెందితే మీరు నా నామం ఏమడిగినా ఆయన ఇస్తాడు. మీరు అభివృద్ధి చెందితే నా తండ్రి నామం ఘనపరచబడుతుంది. తండ్రి నామం ఘనపరచబడడం గురించి అయినా కానీ మనం ఆయన సేవలో నిలబడి అభివృద్ధి చెంది ఆయన సువార్తలో పాలుభాగస్తులు అవుతూ ప్రతిదినం మన బలిపీఠాన్ని కట్టుకుంటూ, స్తుతియాగాన్ని కట్టుకుంటూ, ఆయన పాదాల చెంత చేరి వాక్యం చదువుకుంటూ, ప్రార్థన చేసుకుంటూ మనం దినాన్ని గడపాలండి, పూర్తి చేయాలి. అప్పుడే మనం అభివృద్ధి చెందుతాం. మన తోటమాలికి కావాల్సిన ఫలాన్ని మనం ఇవ్వగలుగుతాం. ఆయనకి సంతోషాన్ని కలిగించగలుగుతాం. మంచి ఈవుల్ని ఇవ్వగలుగుతామండి. ప్రతిరోజు వాక్యదానం చేద్దాము, ప్రతిరోజు ప్రార్థన చేసుకుందాము. ఎవరు స్వకీయంగా దేవుడు వాళ్ళతో మాట్లాడతారు, వారికి ఇవ్వాల్సిన ఈవులు ఇస్తారు. మనం ఫలించాల్సిందేంటి, మనలో లేనిదేంటి అని మన స్వభావాలకి మనకి తెలుస్తుంది. మనం మార్చుకుందాం, క్రీస్తు స్వరూపంలోకి మారదాము. ఈ చిన్ని వాక్యం దేవుడు దీవించును కాక. ఆమేన్.